కల్లూరు పరిధిలో సహకార సంఘం కార్యాలయం నందు డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని కల్లూరు సహకార సంఘం కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ఆరిఫ్ బాషా మాట్లాడుతూ, అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని, ప్రాణాలు కాపాడేందుకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు T Venkatakrishna, D C O P Ramanjaneyulu, C E O Sivaleela, G M Umamaheswar Reddy, D G M Nagaramanaiah, A R మరియు గౌరవ అధ్యక్షులు గోపాల్ రెడ్డి, అధ్యక్షులు ఖరీఫ్ బాషా, జనరల్ సెక్రటరీ కాజామోద్దీన్, డి- డివిజనల్ సెక్రటరీ ఎన్ రహమతుల్లా తదితరులు పాల్గొన్నారు.
సహకార వారోత్సవాలు అనగా నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై దాకా జరుగుతాయండి సహకార వారోత్సవాలు. ఈ సహకార వారోత్సవాల్లో భాగంగా పంతొమ్మిది పంతొమ్మిదవ తేదీ అంటే బుధవారం ఈ రోజున కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్ గారైన డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని సంఘ ఆ, అధ్యక్షుల వారు, సంఘ సిబ్బంది మరియు రైతులు అంతా కలిసి స్వచ్ఛందంగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఆ, కల్లూరు సహకార సంఘ- సంఘంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి దాదాపు నాలుగు వందల మంది దాకా రైతులు, ఉద్యోగస్తులు, సంఘ అధ్యక్షులు వారు హాజరైనారు. హాజరై దాదాపు రెండు వందల మంది దాకా రక్తం దానం చేయడం జరిగింది. రక్తదానం అంటే అన్ని దానాల కన్నా రక్తదానం ము- ము- మంచిది కాబట్టి రక్తదానాన్ని వచ్చి ఇచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లు ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ అధ్యక్షుల వారు బి హరిభాష.
ఈరోజు మన కర్నూలులో మన తెలుగు రాష్ట్రాల mobile retail chain Select Mobiles అరవై తొమ్మిదవ షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము కర్నూలులో. కర్నూలులో ఇది రెండవ షోరూము సెలెక్ట్ మొబైల్స్ది. సో ఈ ఓపెనింగ్ సందర్భంగా, సెలెక్ట్ మొబైల్స్ ఓపెనింగ్ సందర్భంగా ప్ర- ప్రతి ఒక్క కస్టమర్కి అందుబాటు ధరలో మొబైల్స్, టీవీలు, యాక్సెసరీస్ స్పెషల్ ఆఫర్స్ రన్ చేస్తున్నాము. దాంతోపాటు వినూత్నంగా స్కాన్ అండ్ విన్ అని చెప్పి ఒక ఆఫర్ పెట్టడం జరిగింది. ఈ స్కాన్ అండ్ విన్ లో కస్టమరు స్కాన్ చేసిన తర్వాత టెక్నాలజీ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉంటాయో ఇవి ప్లస్ కొన్ని రకాల గిఫ్ట్లు కూడా కస్టమర్లకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఓపెనింగ్ సందర్భంగా. ఈ ఓపెనింగ్ ఆఫర్స్ లో మొబైల్స్ మీద టెన్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. టీవీస్ వచ్చేసి కాంబో పెట్టడం జరిగింది. ఒక టీవీ కొంటే ఇంకొక టీవీ ఉచితంగా తీసుకోవచ్చు కస్టమరు. ఇవి కాకుండా కాంబో ఇవ్వడం జరుగుతుంది. టీవీ కొంటే టీవీ ఫ్రీతో పాటు టీవీ కొంటే సౌండ్ బార్ ఫ్రీ అనే ఆఫర్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడున్న ఏఐ యుగంలో కొత్త టెక్నాలజీని కర్నూలు పట్టణ ప్రజలందరికీ, కర్నూలు జిల్లా ప్రజలందరికీ అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మన కర్నూలు జిల్లాలో ఇది ఐదో షోరూము. సో ఈ A I related new technologies, five G మీద, ఫోర్ జీ కాకుండా ఫైవ్ జీ టెక్నాలజీ మీద కూడా లేటెస్ట్ మొబైల్స్, అధునాతమైన ఫీచర్స్ ఉన్న మొబైల్స్ అన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇంకొకసారి కర్నూలు ప్రజలందరికీ మా సెలెక్ట్ షోరూము ఆల్రెడీ ఇక్కడ ప్రారంభించడం జరిగింది పోయిన సంవత్సరం డిసెంబర్లో. చాలా బ్రహ్మాండమైన సేల్ ఉంది, మంచి సర్వీస్ ఇస్తున్నాం మేము కూడా కర్నూలు ప్రజలకి. ఇది రెండో షోరూమ్ ని ప్రారంభిస్తున్నాం కర్నూలులో. దీన్ని కూడా మీరందరూ.